హ్మ్.
మీద గాయపడి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
ఆ ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి చర్యలు మంచిది కాదు.
అవును. హ్మ్.
అది స్టాలిన్, కేటీఆర్ వీళ్ళందరూ స్పందించారు, బాగుంది.
హ్మ్. అవును. అవును. అవును.
అప్పుడు చంద్రబాబు గారు కూడా అలాగే స్పందించారు, బాగుంది అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే లోకేష్ నుంచి మిగతా వాళ్ళందరి నేరేషన్ ఏంటి?
హ్మ్.
రాయి తనే వేయించుకున్నాడు, తనే వేయించుకున్నాడు, కిందసారి కోడికత్తి, ఈ దఫా రాయి.
హ్మ్. హ్మ్. అంటే పార్టీ లైన్ మారిపోయింది ఒకేసారి.
ఆ పార్టీ లైన్ ఒక రూట్లో ఉంది, కన్ఫ్యూజన్ అక్కడ. అంటే ఒక డెసిషన్ మేకర్గా చంద్రబాబు నాయుడిని అడిగి ఉండాల్సింది పోయి
అంటే బాబుగారు అంటే బాబు గారి లైన్ వేరు, లోకేష్ గారి లైన్ వేరా?
కాదు. ఇక్కడ ఏమైపోతుందంటే సోషల్ మీడియాలకి మనం పార్టీలను రాసిచ్చేసాం.
హ్మ్. వాళ్ళు డిసైడ్ చేసేస్తారు.
చంద్రబాబు కంటే లోకేష్ కంటే వీళ్ళు ఎక్కువైపోయింది ఆవేశం.
అదే ముందుగా వీళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు. ఎలా ఎళ్ళాలి ఏంటని.
అది ఎట్టయిపోతుంది మనోడికి, అర్జెంట్గా మనం ఎట్టు వెళ్ళిపోవాలని గుడ్డెదు చేలో పడ్డట్టు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆ రాజకీయ అనుభవం లేదు కదా.
అవును.
వీళ్ళు జీతం తీసుకుంటున్నారు, ఆ జీతానికి తగ్గట్టుగా స్వామి భక్తి ఉంది.
అవును.
కానీ రాజకీయం వేరు, ఈ ఉద్యోగం వేరు కదా.
హ్మ్.
వీళ్ళ దాన్ని సచ్చినట్టు వాళ్ళు ఫాలో అవ్వాల్సి వస్తుంది.
అది. హ్మ్.
దాని పరంగా వచ్చిన దరిద్రం ఇది. నేను చంద్రబాబు తప్ప అన్ను, చంద్రబాబు నాయుడు నమ్ముకున్న సోషల్ మీడియా తప్పు, ఆ సోషల్ మీడియా నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళ తప్పు, ఆ బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నేరేటివ్ చెప్పకుండా ఉండాలి.
హ్మ్. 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 కానీ ఒక డౌట్ ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు రాజశేఖర రెడ్డి గారు ఇలాగ సత్యాగ్రహ దీక్ష చేశారని. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క స్టాండ్ తీసుకోవచ్చు. టీడీపీ తీసుకున్న స్టాండ్నే మనం పొత్తులో ఉన్నాం కదా అని ఫాలో అవ్వాలని రూల్ ఏమన్నా ఉందా? అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా ఇంతకన్నా ఎక్కువ రియాక్ట్ అయ్యారు, ఇంతకన్నా కొత్త కొత్త భాష్యాలు చెప్పారు. అసలు ఎవడైనా దాడి చేస్తాడా, ఆయనకి ఆయనే కొట్టుకున్నాడు, ఇలాగ ఇంచుమించు టీడీపీ స్టాండ్ అదే, ఆయన స్టాండ్ అదే అన్నట్టుగా ఉంది. ఇంక ఇందులో నిర్మాణాత్మక పాత్ర.